అందరికీ నమస్కారం, జై హింద్. నా పేరు గోద శివరామకృష్ణ గౌడ్, greater Hyderabad NSUI city vice president. నేను కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్స్ వింగ్ మాది. అట్లయితే ఇవాళ మా ఫ్రెండ్తో చిన్న ఆర్గ్యూ అయింది ఒక హోటల్లో. ఏమైందంటే వాడు నన్ను అడిగి ఎవరికి వేస్తున్నావు మామ ఈ ఎంపీ ఎలక్షన్ ఓటు అని అంటే నేను ఒకటే చెప్పిన, నీకు తెలియదా మామ, నా హస్తమే మన నేస్తం, మా రాహుల్ గాంధీ మా బలం అని చెప్పి నేను అన్నా. అన్నాక అయిపోయింది. నేను అడిగిన నువ్వు ఎవరికి వేస్తున్నావు మామ ఓటు అని అంటే వాడు ఏమన్నాడంటే గాంధీకైనా ఓటేస్తా కానీ మీ రాహుల్ గాంధీకి అయితే ఓటేయను అని అన్నాడు. సరే మామ నవ్వినా నేను. సరే నువ్వు ఎవరికి ఓటేస్తున్నావు మామ అని నేను అడిగిన. నేను మోడీకి ఓటేస్తున్నా అన్నాడు. మోడీ కూడా నేను ఎప్పుడో చెప్పినారా, మేము అప్పుడే ప్రోగ్రామ్ చేసాం, తెలంగాణకి మోడీ ఏమి ఇచ్చిండే గాడిద గుడ్డు ఇచ్చిండు అని చెప్పిన. అంటే మీ మోడీ గాడిదియా? గాడిదే కదా వాడు అన్నట్టే కదా, గాడిదకైనా ఓటేస్తా కానీ రాహుల్ గాంధీకి ఓటే అని అన్నాడు. సరే మీ మోడీ గాడిది అది మాకు తెలిసిపోయినారు ఇప్పుడు. జై హింద్, జై కాంగ్రెస్.
మాటలు మాట్లాడు. నేను ఒక చెప్పదలుచుకుంటున్నా, రాహుల్ గాంధీ నీ బలం అంటున్నావు. అసలు రాహుల్ గాంధీ పోటీ చేసిన స్థానంలో ఓడిపోయిండు 19 ఎలక్షన్లో. మళ్ళీ అదే స్థానంలో పోటీ చేసి గెలవాలి కదా. ఆ స్థానాన్ని వదిలేసి ఎక్కడనో కేరళలో అక్కడ ముస్లిం మెజార్టీ ఉన్న స్థానాల్లో పోటీ చేసి గెలవడం మొగతనం అంటారా? లేకపోతే కాంగ్రెస్కి డిపాజిట్ లేని స్థానంలో గెలిచి చూపించడం మొగతనం అంటారా? తన స్థానాన్నే కాపాడుకోలేనటోడు ఈ దేశాన్ని ఏం కాపాడతాడు? పాయింట్ కదా బ్రదర్ అది. దీని గురించి కూడా మాట్లాడాలి కదా. రాహుల్ గాంధీ అనేటోడు ఈ దేశ ప్రధానమంత్రి కావాలని మీరు కోరుకున్నప్పుడు తన స్థానాన్ని కాపాడుకోలేనోడు ఈ దేశాన్ని ఏం కాపాడతాడు? ఏం కాపాడతాడు? జోకుడు రాజకీయాలు చేయకుర్రి. పప్పు స్థాయి ఏందో పప్పుకు తెలుసు, మీకెందుకురా జోకుతున్నారు?